అందరికీ నమస్కారము. ఇంకా ఈ బుడంకాయలు అయితే చాలా చాలా మంచిది ఆరోగ్యానికి. ఇంకా ఇప్పుడు మనకు సీజన్లో కాకుండా ఎప్పుడైనా వస్తూ ఉన్నాయి, ఎక్కువ ఎప్పటికి అమ్ముతూనే ఉన్నారు. ఇవి తప్పనిసరి తెచ్చేసుకొని పప్పులో వేసుకోవచ్చు, టమాటా వండుకోవచ్చు, ఎండు చేపలు అయితే అన్ని రకాలు వేసి వండుకోవచ్చు. చాలా చాలా టేస్ట్ ఉంటుంది. ఇంక ఇవి వాడడం వల్ల ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. మనం నిల్వ పచ్చడి కూడా పెట్టుకోవచ్చు. ఇంక ఇవి మా శుభ్రంగా కడిగి తేమ లేకుండా కాయల్ని తుడిచేసుకొని చేదులు చూసుకుంటా కట్ చేసుకోవాలి. తప్పనిసరి చేదులు వెళ్తాయి, చేదులు చూసుకుంటా కట్ చేసుకోవాలి. ఇంకా ఈ కాయలు అయితే కొన్ని బాగా పులుపు ఉంటాయి, కొన్ని పులుపు తక్కువ ఉంటాయి. ఇవి కూడా చూసుకొని సాల్ట్ వేసుకోవాలి. మనకు ఇప్పుడైతే వంద గ్రాముల కంటే కొంచెం తగ్గించి వేసాము. హాఫ్ కేజీకి వంద గ్రాములు పడుతుంది, కానీ కొంచెం తగ్గించి వేసాము, చూసుకున్నాక వేసుకోవచ్చు. కారం అయితే వంద గ్రాములు పోసాము. రెండు స్పూన్లు మెంతి పొడి, రెండు స్పూన్లు అన్నారా జీలకర్ర పొడి, ఇంకా మనకు ఆవు పొడి మూడు స్పూన్లు. ఇంకా ఇవి వేసేసి మనం కలిపి పక్కన పెట్టుకోవచ్చు. ఇంకా అన్ని మసాలాలు రెడీ లేకున్నా, ఎల్లిపాయలు రెడీ లేకున్నా కానీ సాల్ట్ను కారం వేసి కలిపి పక్కన పెట్టుకొని మూడో రోజు తాలింపు పెట్టుకోవచ్చు ఈ పచ్చడను. ఇంకా ఈ రెండు పొడులు అయితే జీలకర్ర పొడి, మెంతి పొడి, కారం పొడి, సాల్ట్ వేసి కలిపి పక్కన పెట్టి మూడో రోజు తీసి మనం కలిపినాక కూడా టేస్ట్ చూసి ఏది తక్కువ ఉంటే అది వేసేసుకోవచ్చు. ఇది మామిడికాయ పచ్చడి కన్నా కూడా చాలా టేస్ట్ ఉంటుంది ఈ పచ్చడి. సేమ్ చూడని వాళ్ళైతే ఇది మామిడికాయ పచ్చడి అంటారు, అట్లుంటుంది. కొంచెము మనం పెట్టిన కొత్తలోనైతే దగ్గర దగ్గర కలుపుకోవాలి. నూనెలా మునగాలి, ముక్కలు పైకి తేలకూడదు. ఎప్పుడైనా బుడంకాయ ముక్కలు అయితే మంచిగా నూనెలా మునిగేలాగా ఉంచుకోవాలి. కలుపుడు కూడా దగ్గర దగ్గర కలుపుకోవాలి పెట్టినాక. ఇంకా ఆయిల్ పొయ్యి మీద పెట్టేసి ఒక స్పూన్ మెంతులు వేసాము, రెండు ఎండుమిరపకాయలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు. మళ్ళీ మనకు తప్పనిసరి తాలింపు అంటే అందరికీ తెలిసిన ముచ్చటే. ఇంకా మనం కరివేపాకు కూడా వేసి చేసుకోవాలి, ఎల్లిపాయలు వేసుకోవాలి. ఇవి వేగినాక, పప్పులు వేగినాక, ఎండాకాలం కాబట్టి తాలింపు మాడిపోకుండా చిన్న మంట పెట్టి జాగ్రత్తగా చేసేసుకోవాలి. తాలింపునైతే మాడిపోతేనైతే అస్సలు టేస్ట్ ఉండదు. ఇంక ఈ తాలింపు చల్లారిన తర్వాతనే పచ్చళ్ళలో పోసేసుకోవాలి, వేడిపైన పోయకూడదు. కరివేపాకు మంచిగానే వేసుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఎక్కువ కూడా వేసుకోవచ్చు, కొంచెం వేయాలనేది ఏముండదు. ఇంక ఈ పచ్చడి అయితే మనము మూడు రోజులైంది ఉప్పు, కారము, జీలకర్ర పొడి, మెంతి పొడి ఈ నాలుగే వేసి కలిపి పక్కన పెట్టాము. రెడీ లేకున్నా కానీ మనం ఇలా ఒక సాల్ట్ను కారం వేసి కలిపి కూడా పక్కన పెట్టేసుకొని అన్నీ రెడీ చేసుకోవచ్చు.
ఇంకా మామిడికాయ పచ్చడి కూడా ఇలానే మనం ఉప్పు కారం కలిపి పక్కన పెట్టినామంటే కాయలు ఖరాబ్ అవుతాయి, పండు వారిపోతాయి అనే బాధ లేకుండా ఉప్పు కారం ముక్కలు కొట్టగానే కలిపి పక్కన పెట్టేసుకొని ఒకరోజు టైం తీసుకొని అన్నీ రెడీ చేసుకొని అయినా కలుపుకోవచ్చు. ఇలా టేస్ట్ చూసి కూడా మళ్ళీ తక్కువ ఉంటే ఉప్పు కారం కలిపేసుకోవచ్చు. ఎల్లిపాయలు కొంచెం ఎల్లిపాయ ముద్ద ఆవు పొడి అయితే ఇప్పుడు వేసేసి మంచిగా కలిపి తాలింపు అయితే పెట్టేసాము. ఆయిల్ చల్లారినాకనే పోయాలి, వేడి పైన పోయకూడదు. ఈ పచ్చడి అయితే ఆరోగ్యానికి మంచిది, టేస్ట్ బాగుంటుంది. మనకు ఇది సీజన్ అనేది ఏముండదు, ఎప్పటికి దొరుకుతూనే ఉన్నాయి కాబట్టి నెలకు ఒకసారి కూడా పెట్టుకోవచ్చు ఈ పచ్చడి. కావాలనుకున్న వాళ్ళు ఎందుకు రిస్క్ ఊకే అనుకున్న వాళ్ళు రెండు మూడు నెలలకు సరిపడా కూడా పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. ఇంకా ముక్క అయితే పైకి తేలనీయకూడదు, ముక్క మునిగేలా దాకా మనం నూనె పోయాలి. దగ్గర దగ్గర కలుపుకోవాలి పెట్టిన కొత్తలో. ఈ బుడంకాయలు ఎక్కువ వాడేలాగా చూసుకోవాలి. లైక్ చేయండి.